2024 ముగింపు దశకు చేరుకుంది. ఈ ఏడాది చాలా మంది సినీ ప్రముఖులు పెళ్లి పీటలెక్కారు. ఇందులో కొందరు సంప్రదాయం పద్ధతిలో అంగరంగ వైభవంగా వివాహాలు జరుపుకోగా, మరికొందరు సన్నిహితుల మధ్యలో ఒకటయ్యారు. పెద్దలను ఒప్పించి మూడుముళ్ల బంధంలోకి అడుగుపెట్టిన ఆ సెలబ్రిటీల జంటలేవో ఈ కథనంలో చూద్దాం.
2024 మొదట్లోనే జనవరి 3న బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్ కుమార్తె ఐరా ఖాన్ వివాహం వేడుకగా జరిగింది. రాజస్థాన్లోని ఉదయ్పూర్ వేదికగా క్రైస్తవ సంప్రదాయంలో ఐరా, నుపుర్ శిఖరే ఒక్కటయ్యారు. కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో జరిగిన ఈ పెళ్లి వేడుక ఫోటోలు అప్పట్లో వైరల్ గా మారాయి. ఫిబ్రవరి 21న బాలీవుడ్ నటి రకుల్ ప్రీత్ సింగ్ పెళ్లి బంధంలో అడుగుపెట్టారు. సినీ నిర్మాత జాకీ భగ్నానీతో గోవా సముద్ర తీరంలోని ఓ రిసార్ట్స్ లో వివాహ వేడుక ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఇరువురి కుటుంబ సభ్యులతో పాటు పలువురు సెలబ్రిటీలు హాజరయ్యారు. మరో నటి సోనాక్షి సిన్హా XXIలో తనతో పాటు నటించిన ఇక్బాల్ ను జూన్ 23న పెళ్లి చేసుకుంది. ముంబైలోని సోనాక్షి ఇంట్లో అత్యంత సన్నిహితుల మధ్యలో వీరొక్కటయ్యారు. తెలుగు సినీ ప్రేక్షకులకు సుపరిచితమైన నటుడు సిద్ధార్థ్, నటి అదితిరావు హైదరి సెప్టెంబర్ నెలలో మూడుముళ్ల బంధంలో అడుగుపెట్టారు. ఇరు కుటుంబాల పెద్దల సమక్షంలో తెలంగాణలోని వనపర్తి జిల్లాలోని ఓ దేవాలయంలో వీరి వివాహం జరిగింది. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. టాలీవుడ్ నటుడు నాగచైతన్య, నటి శోభితా ధూళిపాళ్ల వివాహం ఈ నెల 4న ఘనంగా జరిగింది. ఇరు కుటుంబాల పెద్దలు, ఆత్మీయుల సమక్షంలో హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో ఈ పెళ్లి జరిగింది. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య సంప్రదాయబద్ధంగా జరిగిన ఈ పెళ్లికి అత్యంత సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. మలయాళ నటుడు జయరాం తనయుడు నటుడు కాళీదాస్ మోడల్ తరిణిని పెళ్లి చేసుకున్నారు. కేరళలోని గురువాయూర్ శ్రీకృష్ణ దేవాలయంలో ఈ నెల 8న జరిగిన వేడుకకు ఇరు కుటుంబాలతో పాటు కేంద్ర పర్యాటక సహాయ మంత్రి సురేష్ గోపి దంపతులు హాజరయ్యారు. ఈ నెల 11న సినీ దర్శకుడు అనురాగ్ కశ్యప్ కూతురు అలియా కశ్యప్ తన బాయ్ ఫ్రెండ్ షేన్ గ్రెగోయిర్ను వివాహం చేసుకుంది. ఈ పెళ్లి వేడుకలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను ఇప్పుడు ఎప్పుడు అని కోట్ చేస్తూ ఆలియా సామాజిక మాధ్యమాల్లో పంచుకుంది.